పద్మావతి అమ్మవారి ధ్వజారోహణం. పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ధ్వజ పతాకానికి ఆవాహనాది షోడశ ఉపచార పూజలు నిర్వహించిన అనంతరము ధ్వజస్తంభంలో కొలువైనటువంటి పద్మావతి అమ్మవారికి మరియు అమ్మవారి వాహనం అయినటువంటి గజానికి ఏకకాలంలో సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించిన అనంతరము గజమాలకు గజపతాకాన్ని అలంకరింపజేసి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ధ్వజారోహణం పరమార్థం ఏమిటంటే సకల దేవతలను ఈ అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడము. ప్రతిరోజు అమ్మవారి వాహన సేవల అనంతరము చివరి రోజు ఈ ధ్వజ అవరోహణ కార్యక్రమంతో అమ్మవారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.
తిరుచానూరు ఉత్సవం, బ్రహ్మాండ నాయకి మహోత్సవం, ఏటేటా దివ్యోత్సవం, ఆ బ్రహ్మ జరుపు బ్రహ్మోత్సవం. ధ్వజారోహణం శేషవాహనం హంసవాహనం, ముత్యపు పందిరి నీకిదే వాహనం, సింహవాహనం కల్పవృక్ష హనుమంత పల్లకీ ఉత్సవం, గజవాహనం గజవాహనం సర్వభూపాల వాహనం, స్వర్ణరథ గరుడ వాహనం, సూర్యచంద్ర ప్రభవాహనం, రథోత్సవ అశ్వవాహనం, పంచమీ తీర్థం, శ్రీ మహావిష్ణు సంకేతం, శ్రీ గరుడ విన్యాసం, భక్తుల హృదయాంతరంగమే లక్ష్మీ స్థిర నివాసం. ధ్వజావరోహణం బ్రహ్మోత్సవం నిత్య నూతనం బ్రహ్మోత్సవం.